Praise the Lord. మళ్ళీ మీతో కొన్ని విషయాలు షేర్ చేసుకోవాలని అనుకుంటున్నాను, అందుకే మళ్ళీ వీడియో చేస్తున్నాను. చాలా రోజులైంది మీతో ఏం షేర్ చేసుకోక, జస్ట్ కొన్ని ప్రవీణ్ గారి వీడియోస్ కొన్ని షేర్ చేస్తూ వచ్చాను కొన్ని రోజులు, అంతే. కానీ నాకు మళ్ళీ కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకోవాలి అని నాకు ఎందుకో అనిపించింది. సో డైలీ ఈ న్యూస్, ఈ ప్రవీణ్ గారి praveen pagadala గారి న్యూస్ కానీ ఇంకా డిబేట్స్ ఇవన్నీ చూస్తున్నాను. అయితే ఒక టూ త్రీ డేస్ బ్యాక్ నేను ఒక న్యూస్ చూసి వచ్చాను. అందులో డిబేట్ జరుగుతూ ఉంది, కొంతమంది డిబేట్ చేస్తున్నారు ఈ విషయం ఈ విషయంలో. సో అందులో ఒక అతను, నాకు పేరు తెలీదు, అతను ఏమన్నాడు, అసలు ఈ క్రైస్తవులకి పాస్టర్ అవడానికి ఎవరు అధికారం ఇచ్చారు, ఏ అథారిటీతో వీళ్ళు పాస్టర్లు అయిపోతున్నారు, ఏ అధికారంతో వీళ్ళు బోధిస్తున్నారు అని అన్నాడు. చా చా ఇంకోటి, చాలామంది pastors ముసుగులో ఉండి ఎన్నో అక్రమాలు చేస్తున్నారు అని చెప్పి మాట్లాడాడు. సో నాకు అది విన్నప్పుడు కొంచెం బాధ అనిపించింది. ఎందుకంటే ఎంతోమంది సేవకులు వాళ్ళ జీవితాలని సమర్పించి అన్నీ వదులుకొని వచ్చి సేవ చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. ఎవరో కొద్ది మంది మాత్రమే సేవకులమని పేరు చెప్పుకొని అక్రమాలు చేసేవాళ్ళు ఉన్నారు. అయితే ఎవరైతే సేవకులమని పేరు పెట్టుకొని, పాస్టర్లని పేరు పెట్టుకొని అక్రమాలు చేస్తున్నారో వాళ్ళు ఒకసారి మీరు ఆలోచించుకోండి. మీరు దేవుని వాక్యం బైబిల్ గురించి అంతా తెలిసి చేస్తున్నారా, తెలియక చేస్తున్నారా తెలీదు. బట్ తెలిసి చేస్తే మీకు అది ఇది కూడా తెలిసి ఉండాలి. నార్మల్ విశ్వాసుల కంటే ఈ బోధించే వాళ్ళకి ఇంకా ఎక్కువ శిక్ష ఉంటుంది, ఎక్కువ తీర్పు ఉంటుందని అది బైబిల్లో ఉంది. సో మీకు అది తెలుసో లేదో తెలీదు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. దేవుని ఉగ్రత మీ మీదకి వస్తుంది. మీరు కేవలం డబ్బు కోసమో, బ్రతకడానికి కోసమో, ఒకరిని ఇంకా దేనికోసమో మీరు పాస్టర్లను ముసుగుతో ఉండి దేవుని నామానికి మీరు చెడ్డ పేరు తీసుకొచ్చే వాళ్ళుగా ఉండకండి ప్లీజ్. కాబట్టి pastors అని ఎవరైతే చెప్పుకుంటున్నారో మీరు చాలా జాగ్రత్తగా దేవుని నామానికి మహిమ తీసుకురా రండి, కానీ దేవుని నామానికి చెడ్డ పేరు మాత్రం తీసుకొచ్చేలా ఉండకండి. క్రిస్టియానిటీకి, క్రైస్తవ క్రైస్తవ సమాజానికి చెడ్డ పేరు తీసుకొచ్చేలా మాత్రం ఉండకండి. మీ వల్ల ఏమవుతుందంటే నిజంగా అన్నీ వదులుకొని వచ్చి సేవ చేసే వాళ్ళకి వాళ్ళ వాళ్ళకు కూడా చెడ్డ పేరు వచ్చేలా అయిపోతుంది. సేవ అనేది చాలా కఠినమైంది, చాలా వదులుకోవాలి, చాలా స్ట్రిక్ట్గా ఉండి మనం కంప్లీట్గా ట్రాన్స్ఫార్మ్ అయిపోయి మనలో తప్పులు లేకుండా దేవునికి మహిమా దేవుని మహిమార్థమే చేస్తూ మన మన జీవితం ద్వారా కేవలం దేవుడు మాత్రమే మహిమపరుస్తూ ఉండేలాగా చూసుకుంటూ మనం సేవ చేయాలి. కానీ మన వల్ల దేవునికి చెడ్డ పేరు కానీ, నిజంగా సేవ చేసే వాళ్ళ వాళ్ళకు చెడ్డ పేరు రాకుండా ఉండేలాగా చూసుకోండి, ఎవరైతే నిజంగా పాస్టర్లు అనే ముసుగులో ఉన్నారో. సో ఇంకోటి ఇంకో విషయం ఆయన ఏమన్నాడంటే, ఎవరు అధికారం ఇచ్చారు పాస్టర్లు అవ్వడానికి, వీళ్ళని బోధించడానికి, వీళ్ళకి ఏమైనా గవర్నమెంట్ సర్టిఫికెట్ ఇచ్చిందా బోధించడానికి అని అన్నాడు. సో దానికి నాకు అని నా మనసులో అనిపించింది, నేను చెప్పాలనుకుంటున్నాను. బోధించడానికి అంటే పాస్టర్లు అవ్వడానికి అని కాదు, కానీ ఒక సువార్త చెప్పడానికి ఏ పా ఏ సర్టిఫికెట్, ఏ గవర్నమెంట్ అవసరం లేదండి. The authority to preach the gospel came from the Lord Jesus Christ, not from the government and not from the institutions. అలా అనుకుంటే Jesus Christ వారి శిష్యులు ఏం చదువుకున్నారండి? Jesus Christ ప్రభు వారి శిష్యులు చేపలు పట్టేవాళ్ళు, వాళ్ళు ఏం చదువుకోలేదు. అపోస్తుల కార్యములు నాలుగో అధ్యాయం చూసుకుంటే అక్కడ ఒక నేను చదివి వినిపిస్తాను. అపోస్తుల కార్యములు నాలుగు పదమూడు, వారు పేతురు యోహానుల ధైర్యమును చూచినప్పుడు వారు విద్యలేని పామరులని గ్రహించి ఆశ్చర్యపడరు. Jesus Christ ప్రభు వారి శిష్యులు విద్యలేని పామరులైనా కూడా చాలా ధైర్యంగా దేవుని యొక్క సువార్తను ప్రకటించారు. కాబట్టి సువార్తను ప్రకటించడానికి, దేవుని యొక్క సేవ చేయడానికి ఏ సర్టిఫికెట్, ఏ అధికారం, ఏ ఒక్క గవర్నమెంట్ అధికారం అవసరం లేదు. సో ఈ సర్టిఫికెట్స్ అనేవి ఒక కొన్ని డినామినేషన్స్లో ఒక స్ట్రక్చర్డ్గా, అంటే ఆ డినామినేషన్స్లో పాస్టర్ అవ్వడానికో లేకుంటే వాళ్ళ స్ట్రక్చర్ ఒకటి అంటూ ఉంటుంది, వాళ్ళకి శాలరీస్ ఉంటాయి. సో ఇలాంటి స్ట్రక్చర్లో ఉన్నప్పుడు కొన్ని సర్టిఫికెట్స్ యూజ్ అవుతాయి. వాళ్ళు ఎగ్జామ్స్ రాస్తారు, వాళ్ళు సర్టిఫికెట్స్ తెచ్చుకుంటారు. ఆ ఎగ్జామ్ బట్టి వాళ్ళు పొజిషన్ కూడా చేంజ్ అవుతూ ఉంటారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కొన్ని సిఎస్ఐ వాటిలో తీసుకుంటే బేసిక్ నార్మల్ పాస్టర్ నుండి రెవరెండ్ పాస్టర్ వరకు వెళ్ళడం. సో అలా ఉంటాయి. మా బ్రదర్ ఉన్నాడు, మా కజిన్ బ్రదర్, ఆయన ఇట్లనే ట్రైనింగ్ అయిపోయిండు. ఇప్పుడు ఆయన ఫస్ట్ నార్మల్గా ఉన్నాడు, తర్వాత ఎగ్జామ్స్ రాస్తున్నాడు, పాస్టర్ అయ్యి ట్రైనింగ్ తీసుకున్నాడు, తర్వాత పాస్టర్ అయ్యిండు, ఇప్పుడు రెవరెండ్ పాస్టర్ అయ్యాడు. సో కొన్ని డినామినేషన్స్లో ఉన్నప్పుడు సర్టిఫికెట్స్ అవసరం, ఇంకా కొన్ని డినామినేషన్స్లో సర్టిఫికెట్స్ అవసరం లేదు. దేవుడు ఇచ్చిన జ్ఞానం ద్వారా, దేవుడు ఇచ్చిన పరిశుద్ధాత్మ శక్తి ద్వారా వాళ్ళు బోధిస్తూ వస్తారు. ఫర్ ఎగ్జాంపుల్, మేము హెబ్రోన్ ఫెలోషిప్, మా ఫాదర్ పాస్టరే. మా ఫాదర్ ఎక్కడ ఏ సర్టిఫికెట్ తీసుకోలేదు. కానీ అంటే నేను దేవుని మహిమార్థమే చెప్తున్నాను, గొప్పలు చెప్పుకోవడం అని కాదు. కానీ సర్టిఫికెట్స్ తీసుకున్న వాళ్ళకంటే దేవుడిచ్చే జ్ఞానం ఇంకా చాలా గొప్పగా ఉంటుంది. మా మా బాబాయ్, మా పెద్దనాన్న వాళ్ళు ఇద్దరు పాస్టర్సే. సో మా ఫ్యామిలీలో చ హెబ్రోన్ ఫెలోషిప్లో pastors అయిన వాళ్ళు ఎవరు సర్టిఫికెట్స్ తీసుకొని పాస్టర్లు అవ్వలేదు. కానీ వాళ్ళు చాలా జ్ఞానంగా, చాలా ఆత్మీయంగా, చాలా బాగా బోధించే వాళ్ళు ఉన్నారు. ఇంకొక ఇంకొక బాబాయ్ అయితే, ఇంకొక ఆయన అయితే ఆయన ఇంజనీర్, బట్ ఆయన అంతా జాబ్ వదులుకొని అన్నీ వదిలేసి వచ్చి ఆయన కేవలం దేవుని కోసం ఆయన ఆయనకు ఒక ఆయన జాబ్లో ఉన్నప్పుడు ఆయనకు ఒక వెహికల్ ఉండేది, ఆ వెహికల్కి ఒక డ్రైవర్ ఉండేవాడు, ఆయనకు ఒక ఒక ఇది ఒక పొజిషన్ అంటూ ఉండేది. బట్ అవన్నీ వదులుకొని వచ్చి కేవలం సేవ కోసం వచ్చి బ్రతుకుతూ ఉన్నాడు. సో ఇలాంటి వాళ్ళు నిజంగా సేవ చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. సో నేనేం చెప్ప చెప్ప చెప్పాలనుకుంటా అంటే, ఎవరు అథారిటీ ఇచ్చారు ఆయన బో సేవ చేయ బోధించడానికంటే, నేను బైబిల్ నుంచి కొన్ని ఒక వాక్యం చూపించాలనుకుంటున్నాను. మత్తయి ఇరవై ఎనిమిది మీకు చదివి వినిపిస్తాను. సో బైబిల్ నుంచి ఒక వాక్యం మీకు చదివి వినిపిస్తాను. మత్తయి ఇరవై ఎనిమిది ఎయిటీన్ పద్దెనిమిదవ వచనం. అయితే యేసు వారి యొద్దకు వచ్చి, పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారం ఇవ్వబడి ఉన్నది, కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయుడి, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామంలో వారికి బాప్తిస్ బాప్తిసం ఇచ్చుచు. సో ఇక్కడ పద్దెనిమిదో వచనంలో దేవుడు ఏమంటాడంటే, భూమి మీదను నాకు పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారం ఇవ్వబడి ఉన్నది, కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయుడు అన్నాడు. సో ఇక్కడ దేవుడు యేసు యేసుక్రీస్తు వారు, మీరు వెళ్ళి ఫస్ట్ చదువుకోండి, సర్టిఫికేట్ సంపాదించండి, తర్వాత వెళ్ళి ప్రకటించండి అని చెప్పలేదు. దేవునికి పరలోకమందు భూమి మీదను సర్వాధికారం కలదు, కాబట్టి మీరు వెళ్ళి సర్వ మానవుల్ని శిష్యులుగా చేయుడి అని చెప్పి ఇక్కడ బైబిల్లో రాసింది. కాబట్టి రక్షింపబడి మారుమను మారుమనసు పొంది బాప్తిసం తీసుకొని దేవుని వాక్యంలో, దేవుని వెలుగులో నడుస్తున్న ప్రతి వ్యక్తి సువార్త ప్రకటించవచ్చు. సువార్త ప్రకటించడానికి హక్కు ఉంది. రక్షింపబడిన ప్రతి వ్యక్తి, బాప్తీసం తీసుకున్న ప్రతి వ్యక్తి సువార్త ప్రకటించాలి. అది అది ఒక బాధ్యతగా తీసుకోవాలి. సో ఎవరిచ్చారు అధికారం అంటే మాకు ప్రభువైన Jesus Christ వారే అధికారం ఇచ్చాడు సువార్త ప్రకటించడానికి. నేను ఇక్కడ pastors అని గురించి మాట్లాడలేదు. ఒకవేళ మేము బోధించాలి, ఒకవేళ సువార్త చెప్పాలి అని అనుకుంటే, నాకు భారం ఉంటే నేను ఎవరి పర్మిషన్ నాకు అక్కర్లేదు, ఏ గవర్నమెంట్ సర్టిఫికేట్ అవసరం లేదు, ఏ గవర్నమెంట్ పర్మిషన్ అక్కర్లేదండి. నాకు Jesus Christ ప్రభు వారే నాకు అధికారం ఇచ్చాడు. నేను నమ్మిన దేవుడిని నేను ప్రకటించుకోవడానికి నాకు అధికారం ఇచ్చాడు. సో నాకు ఏ సర్టిఫికేట్ అవసరం లేదు, ఏ పర్మిషన్ అవసరం లేదు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేనున్నాను. నేను చిన్నప్పుడు అంటే బీటెక్ ఎడ్యుకేషన్ అయిపోయిన దగ్గర నుండి మా డాడీ నన్ను నువ్వు కూడా పాస్టర్ కావు, నువ్వు కూడా సేవకు రా, సేవ చెయ్యి అని చెప్పి నన్ను చాలా ఫోర్స్ చేస్తూ వచ్చాడు. ఫోర్స్ అంటే ఫోర్స్ అని కాదు, ఇట్లా అంటే బా నేను పుట్టినప్పుడు మొదటి కుమారుడు, ప్రథమ ఫలము, వీడిని దేవుని సేవకు చేయాలి అని మా వాళ్ళ మనుషులు అనుకున్నారు కాబట్టి నన్ను అడిగారు. కానీ పదే పదే నన్ను ఫోర్స్ చేసి రమ్మని అయితే నేను నాకేం చెప్పలేదు. బట్ చెప్పేవాడు, గుర్తు చేసేవాడు, చూడు దే దేవుని దగ్గరికి రా, నువ్వు సేవ చేస్తే బాగుంటుంది అని చెప్పేవాడు. కానీ నేను ఎప్పుడు ఆయన మాట వినలేదు. నేను సేవ చేయాలి లేకుంటే అని నేను అనేవాడిని. నువ్వు చెప్తే నేను సేవ చేయను, సేవ అనేది అది లోపల కలగాలి, మనసులో కలగాలి అని నేను అనేవాడిని, వాదించేవాడిని. కానీ అది టైం వచ్చినప్పుడు నిజంగా నాకు సేవ చేయాలి, దేవుని సువార్త ప్రకటించాలి అని నాకు అనిపించినప్పుడు ఎవరు చెప్పక్కర్లేదు, నేనే ప్రకటిస్తాను, నేనే సేవ చేసే మనసు నాకు వస్తుందని నేను వాదించేవాడిని. ఆ తర్వాత కొన్ని దినాలు నా ఇష్టానుసారంగా నేను జీవిస్తూ వచ్చాను. కొన్ని సంవత్సరాలు దేవునికి విరోధమైన పనులు చేస్తూ వచ్చాను. నా మాటల ద్వారా, నా చూపు ద్వారా, నా క్రియల ద్వారా, నా ప్రవర్తన ద్వారా, ఏది ప్రతి దాంట్లో నేను దేవునికి అయిష్టంగా జీవిస్తూ వచ్చాను. కానీ కొన్ని దినాలైన తర్వాత కొంచెం కొంచెం మార్పు చెందుతూ వచ్చాను. ఇంకా అతి ముఖ్యంగా ఈ మధ్య నాకు జరిగిన యాక్సిడెంట్ ద్వారా ఇంకా ఎక్కువ నేను మార్పు చెందుతూ వచ్చాను. అసలు నేను చనిపోయేవాడిని, దేవుడు నన్ను బ్రతికించాడు. పెద్ద యాక్సిడెంట్ అయింది, బట్ నేను చనిపోలేదు, దేవుడు బ్రతికించాడంటే నా దేవుడు నన్ను కాపాడాడు.
నా దేవుడు నన్ను కాపాడాడు, చావు నుంచి నన్ను దూరం చేశాడు, చావు నుంచి నన్ను బ్రతికించాడు అని నేను నమ్మాను. నమ్మినప్పుడు నేను దేవుని యేసయ్య నన్ను చావు నుంచి బ్రతికించావు అని నేను దేవుణ్ణి ప్రార్థించి దేవుని దగ్గర బైబిల్ చదువుకుంటూ అడిగినప్పుడు దేవుడు నాతో ఏం మాట్లాడాడు? నువ్వు బ్రతికిన దానికి ఒక ఒక అర్థం ఉంది. నేను దేని కొరకు నేను బ్రతికించుకున్నాను, నిన్ను రక్షించడానికి ఒక ఒక ఉద్దేశం ఉంది అని నాకు దేవుడు మాట్లాడినప్పుడు ఆ ఉద్దేశం ఏంటంటే దేవుని సువార్త ప్రకటించాలి, నన్ను రక్షించిన దేవుని గురించి నేను ప్రకటించాలి అని నాకు మనసులో అనిపించింది. సో అప్పుడు నాకు ఎవరు చెప్పలేదు, మా డాడీ నాకు చెప్పలేదు, నాకు ఎవరు చెప్పలేదు. ఆటోమేటిక్గా నేను ఇంకా వెంటనే ఎవరికి చెప్పాలి ఎవరికి చెప్పాలని చెప్పి నేను యూట్యూబ్లో నా సాక్ష్యం చెప్పడం మొదలుపెట్టాను. ఆ తర్వాత ఒకసారి మా డాడీ సంఘానికి వెళ్ళినప్పుడు సువార్త చెప్పడానికి నాకు అవకాశం ఇచ్చాడు దేవుడు, సువార్త చెప్పాను. ఆ తర్వాత ఇంకా నేను ఈ బెడ్ రెస్ట్ వల్ల నేను బయట తిరగలేకపోయాను. బట్ ఇప్పుడు నేను మళ్ళీ నా రొటీన్ లైఫ్ స్టార్ట్ చేసినప్పుడు నేను ఇంకా పరిచర్యలో వాడబాలి వాడబడాలి, దేవుని మాటలు చెప్పాలి అని నాకు అనిపించింది. కాబట్టి నేను పర్సనల్గా ఏం చెప్తున్నానంటే, సువార్త ప్రకటించడానికి సర్టిఫికెట్ అవసరం లేదు. అథారిటీ ఎవరిచ్చారంటే ప్రభు Jesus Christ వారు అథారిటీ ఇచ్చాడు. నేను ఇప్పుడు సువార్త ప్రకటిస్తున్నాను, నేను నమ్మిన దేవుడిని నన్ను రక్షించాడని చెప్పి నేను సువార్త ప్రకటిస్తున్నాను. ఇప్పుడు నేను ఎవరు ఇప్పుడు నేను ఇక్కడ భేదం చూపించి మాట్లాడట్లేదు, మతము అది ఇది అని చెప్పి. ఒకవేళ ముస్లిం ఒక యాక్సిడెంట్ నుంచి తప్పించబడితే నా దేవుడు అల్లా కాపాడాడు అని అనుకుంటారు. సో అట్లానే నేను నా దేవుడు నేను నమ్మిన దేవుడు యేసుక్రీస్తు ప్రభులవారు కాబట్టి నన్ను యేసుక్రీస్తు కాపాడానని నమ్ముచున్నాను. ఇంకొక ఎగ్జాంపుల్, నేను ఒక లాజిక్ ఏం చెప్పగలను ఏం చెప్పాలనుకుంటున్నానంటే, నాకు ఒక రోగం ఉంది, ఒక డిసీజ్ ఉందనుకోండి. ఆ రోగం గురించి నేను ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళాను, ఆయన ట్రీట్మెంట్ ఇచ్చాడు, చాలా బాగా చేశాడు, నాకు చాలా త్వరగా నయమైపోయింది. తర్వాత మళ్ళీ ఆ రోగం నాకు రాలేదు, బాగా అయ్యాను. సో నేను ఏం నేనేం చెప్ నేనేం అప్పుడు ఏం చేస్తాను, ఆ డాక్టర్కి ఒక రివ్యూ ఇస్తాను, ఒక రేటింగ్ ఇస్తాను, దా రివ్యూ ఇస్తాను. లేదంటే అలాంటి రోగంతో బాధపడుతున్న వాళ్ళు ఎవరన్నా నాకు తెలిసిన వాళ్ళు ఉంటే నేనేం చెప్తాను, పలానా డాక్టర్ దగ్గరికి వెళ్ళు, నేను కూడా అదే రోగంతో బాధపడుతున్నప్పుడు నాకు ట్రీట్మెంట్ ఇచ్చాడు, సో నేను చాలా ఇప్పుడు చాలా బాగున్నాను, నేను ఆ రోగం నాకు నయమైపోయిందని చెప్పి నేను అందరికీ సజెస్ట్ చేస్తాను. సో అలాగే నేను నా పాపంలో ఉన్నప్పుడు, ఇష్టానుసారంగా బ్రతుకుతున్నప్పుడు నా యేసు ప్రభు, నా దేవుడు, నేను నమ్ముకున్న దేవుడు నా పాపంలో కొరకే చనిపోయిండు, నా పాపంలన్నీ కడిగేసిండు, నాకు ఒక నూతన జన్మనిచ్చాడు, నూతన సృష్టిగా మార్చాడు. నేను మళ్ళీ అలాంటి పాపం చేయకుండా ఉండడానికి నాకు సహాయపడుతూ వస్తున్నాడు. నేను ఇప్పుడు చాలా పవిత్రంగా, అంటే నేను మరీ ఇంకా ఇప్పటి నుంచి నేను పవిత్రుణ్ణి అని, నేను దేవుని కంటే పవిత్రుణ్ణి, దేవునిలాగా పవిత్రుణ్ణి నేను చెప్పట్లేదు. బట్ నాకు మార్పు అనేది నాకు వచ్చిందని నేను చెప్పగలుగుతున్నాను. సో అలాంటి మార్పు నాకు వచ్చింది అని నా దేవుణ్ణి, నాకు దేవుడు నాకు అలాంటి మార్పు ఇచ్చాడు అన్నప్పుడు నేను కూడా ఇతరులకు ఏం చెప్తాను? ఏదైనా వాళ్ళు ఇలాంటి పాపంలో ఉన్నప్పుడు, అలాంటి పాపం నుంచి బయటికి రాలేని వాళ్ళు ఎవరైనా ఉంటే నేను చెప్తాను, నేను కూడా ఒకప్పుడు ఈ పాపంలో ఉన్నాను. ఒకప్పుడు నాకు మనస మనశ్శాంతి లేదు, ఒక పీస్ పీస్ అనేది లేదు, పీస్ఫుల్గా లేను అన్నప్పుడు దేవుడు నన్ను దర్శించిండు. సో నా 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 హృదయంలో ఉన్న భారం అంతా తీసేసిండు, నాకు మనశ్శాంతి ఇచ్చాడు, నాకు పీస్ఫుల్ మైండ్ ఇచ్చాడు అని చెప్పి నేను నా దేవుణ్ణి కూడా మీకు సజెస్ట్ చేస్తున్నాను. ట్రై చేయండి, ఒకసారి ఆయన్ని పరీక్షించండి. ప్రభు Jesus Christ వారు నీకున్న భారం అంతా తీసేస్తాడు. నీ పాప భారం, నీకు ఏ భారం ఉన్నా కూడా, నేను మిగతా pastors లాగా నువ్వు కుంటోడు అయితే రా దేవుడు కాళ్ళు ఇస్తాడు అని నేను చెప్పట్లేదు. నీ ఆత్మను రక్షించుకోవడానికి, అంటే నీ నీ యొక్క ఏదైతే నీ మనసులో భారం ఉందో, నీ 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 పాపాలు ఏవైతే ఉన్నాయో వాటిని కడివేయడానికి, నీకు పరలోక రాజ్యం నీకు కావాలంటే ప్రభువుని యేసుక్రీస్తు వారిని నమ్ము అని చెప్పి నేను చెప్తున్నాను. నేను ధైర్యంగా చెప్పగలను ఏంటంటే, పరలోక రాజ్యానికి వెళ్ళడానికి అందరి దేవుళ్ళల్లో అన్ని మార్గాల్లో యేసుక్రీస్తు కూడా ఒక మార్గం అయితే నేను చెప్పను. పరలోక రాజ్యం వెళ్ళడానికి ఏకైక మార్గం యేసుక్రీస్తు వారు మాత్రమే అని నేను చెప్పగలుగుతాను. ఎందుకంటే బైబిల్ నాకు అదే బోధిస్తుంది, నేను అదే చెప్తాను. నేనే మార్గం, సత్యం, జీవం అన్నాడు. నా ద్వారా తప్ప మరెవరు పరలోక రాజ్యం వెళ్ళాడని దేవుడు సెలవిచ్చాడు. సో పరలోక రాజ్యం వెళ్ళడానికి, ఒక పాపిని రక్షించడానికి పాపం లేనివాడు మాత్రమే రక్షించగలడు. పాపం ఉన్నవాళ్ళు, పాపం ఉన్న ఎవరైతే పాపం చేస్తూ వచ్చారో భూమి మీద, పాపం చేస్తూ వచ్చి చనిపోయారో వాళ్ళు మనల్ని, మన పాపాలని తీసేసి పరలోక రాజ్యాన్ని పరలోక రాజ్యానికి చేర్చలేరు. ఎవరైతే పాపం లేకుండా జన్మించాడో, ఎవరైతే పాపం లేని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రమే ఇంకో పాపిని రక్షించగలరు. గుడ్డివాడు గుడ్డివానికి త్రోవ చూపించలేడు కదా. అలాగే ఎవరైతే పాపం లేని వాడు ఉన్నారో వాళ్ళు మాత్రమే దేవుని మనల్ని, మన పాపాన్ని క్షమించి పరలోక రాజ్యానికి వెళ్ళడానికి దారి చూపించేవారు. కానీ నేనేమనుకుంటున్నాను, పాపం లేకుండా దేవుడే మానవ రూపంలో ఈ రూప ఈ లోకంలో పుట్టి మనకు మాదిరిగా జీవించి తన రక్తాన్ని చిందించాడు. ఆ రక్తం చిందించడం వల్లే మనం చేసిన పాపములన్నీ ఆయన క్షమించి మనకు నిత్య జీవాన్ని దయచేస్తాడని నమ్మి నమ్ముచున్నాను కాబట్టి నేను ప్రకటించగలుగుతున్నాను. మీరు నమ్ముకోండి అని నేను ఫోర్స్ చేయట్లేదు. నేను జస్ట్ నా దేవుణ్ణి, నేను నమ్మిన దేవుణ్ణి నేను మీకు పరిచయం చేస్తున్నాను. ఇది మతం కాదు, మతం మార్పిడి కాదు. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, మీ జీవితాలు మార్చబడతాయి. మీరు పరలోక రాజ్యం వెళ్ళడానికి ఏకైక మార్గం ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మాత్రమే అని నేను గట్టిగా ధైర్యంగా చెప్పగలను. సో ఈ ఈ న్యూస్ చూసిన తర్వాత నాకు ఇలా చెప్పాలనిపించింది. సువార్త ప్రకటించడానికి ఏ సర్టిఫికెట్ లేదు, అవసరం లేదు, ఏ గవర్నమెంట్ అథారిటీ అవసరం లేదు. అండ్ వినుచున్న ఎవరైనా క్రైస్తవులు ఉన్నా కూడా, నువ్వు నిజంగా రక్షింపబడ్డావా, నువ్వు బాప్తిసం తీసుకున్నావా, దేవుని యొక్క వెలుగులో నడుస్తున్నావా, అయితే నువ్వు సువార్త ప్రకటించాలి. యేసుక్రీస్తు ప్రభు వాళ్ళని ఒక రక్షణ సువార్తను ప్రకటించే బాధ్యత నీ మీద ఉంది. సర్వలోకంకి వెళ్ళి సర్వసృష్టికి నా సువార్తను ప్రకటించడని యేసుక్రీస్తు ప్రభు వారు బైబిల్లో చెప్పారు, బైబిల్లో ఇలా రాసింది. కాబట్టి ఖచ్చితంగా నువ్వు క్రిస్టియన్ అయితే, నువ్వు దేవుణ్ణి నమ్మింటే, బాప్తిసం తీసుకుని ఉంటే, దేవుని వెలుగులో నడుస్తుంటే సువార్త ప్రకటించు. ఎక్కడ సువార్త ప్రకటించే చాయిస్ నీకు దొరకట్లేదా? నీ సంఘాల్లో నీ సాక్ష్యం చెప్పు. యూట్యూబ్లో నీ ఛానల్ ఓపెన్ చేయి, యూట్యూబ్లో ప్రకటించడం స్టార్ట్ చేయి, యూట్యూబ్లో సువార్త చెప్పడం స్టార్ట్ చేయి. యూట్యూబ్లో కూడా వినేవాళ్ళు ఉంటారు. కానీ నీ సువార్త మాత్రం, నీ నువ్వు చేసే సువార్త మాత్రం చాలా యథార్థంగా సువార్త చేయాలి. ఎందుకంటే ఈరోజు నువ్వు ఏదో ఒక జరిగే సిచ్యువేషన్స్ అన్నీ చూసి ఉద్రేకంతో నేను క్రిస్టియన్ నేను క్రిస్టియన్ అని చెప్పి నువ్వు సువార్త చేసి ఏదో ఒక రోజు ఒక చిన్న తప్పుతో నువ్వు పట్టుబడ్డావంటే ఈ లోకం నిన్ను చాలా హీనంగా చూస్తుంది. అప్పుడు దానివల్ల దేవునికి చెడ్డ పేరు, క్రైస్తవ్యానికి చెడ్డ పేరు. సో చెప్పే నేనైనా కూడా నేను కొన్ని రోజుల నుంచి నేను మారాను, నేను మారాను, నేను సాక్ష్యం చెప్పాను, నేను సువార్త ప్రకటిస్తున్నాను, ఇప్పుడు దేవుని కోసం జీవిస్తాను అని నేను చెప్తున్నాను. కానీ ఏ ఒక్కరోజు నేను ఒక చిన్న తప్పు ద్వారా నేను ఎవరికైనా పట్టుబడ్డా కూడా నా సాక్ష్యం వేస్టే, నేను చెప్పిన సాక్ష్యం వేస్టే, నేను చెప్పిన సువార్త వేస్టే. నా వల్ల దేవుని నామానికి చెడ్డ పేరు, దేవుని ప్రజలకి, దేవుని సేవకులకి, క్రైస్తవ్యానికి చెడ్డ పేరు. కాబట్టి అమ్మో నేనైతే నేను ప్రకటించను అనకూడదు. నీ జీవితాన్ని ప్రాక్టీస్ చేయండి. నీ నీ జీవితంలో ఏ చిన్న తప్పు లేకుండా జీవిస్తూ దేవుణ్ణి అడగండి. దేవుణ్ణి అడిగి దేవుని యొక్క పరిశు పరిశుద్ధాత్మ శక్తి ద్వారా ముందుకెళ్తూ ప్రకటించడానికి, సువార్త ప్రకటించడానికి ట్రై చేయండి. అట్లా అని చెప్పి ఎవరిని ఫోర్స్ చేయకండి. ఒకవేళ నువ్వు సువార్త చెప్పడం నీకు రాలేదా, ఎవరైనా సువార్త చెప్పిన వీడియోస్ని మీరు షేర్ చేయండి. లేదా అది కూడా చేత అవ్వట్లేదా, నీ లైఫే ఒక సువార్త అవ్వాలండి. నీ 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 మాటల ద్వారా కానీ, నీ ప్రవర్తన ద్వారా కానీ, నీ ఏదైనా. ఇప్పుడు పలానా బ్రదర్ చాలా మంచోడు, ఆయన మాట కానీ ఆయన ప్రవర్తన కానీ చాలా బాగుంటుంది, చాలా ప్రేమగల వ్యక్తి, చాలా చాలా ప్రేమ చూపిస్తాడు, అందరినీ అందరినీ ప్రేమిస్తాడు అని చెప్పి. సో మన లైఫ్ ద్వారా కూడా సువార్త అనేది ఉండాలి. మళ్ళీ నేను ఇంకో డిబేట్ ఇలా చూసినప్పుడు ఇంకొక వీడియోలో చూశాను. ఒక బ్రదర్, ఆయన కూడా పాస్టరు, ఈ praveen pagadala గారు చనిపోయిన దగ్గర నుంచి ఆయన ప్రతి డిబేట్లో ఉంటున్నాడు. ఆయన పేరు నాకు గుర్తు రావట్లేదు. ఆయన ఇంకో ఇంటర్వ్యూలో చెప్పాడు మాట్లాడుతూ, అంటే ఈ హిందూ పర్సన్ ఈ ఒక తనతో ఫోన్లో మాట్లాడుతున్నాడు, ఇంటర్వ్యూలో ఫోన్లో మాట్లాడుతున్నాడు. ఏంటంటే, సరే ఇప్పటి నుండి మనకు ఏ గొడవలు వద్దు, హిందూ క్రిస్టియన్ అని ఏది వద్దు, మా దేవుల్ని మీరు దూషించొద్దు, మీ దేవుల్ని మేము దూషించము, ఈ డిబేట్స్ వద్దు, ఇవేమి వద్దు, ఈ సో ఎవరి దేవుణ్ణి వాళ్ళు ప్రక ప్రకటించుకుందాం, ఎవరి సువార్త వాళ్ళు చేసుకుందాము, గొడవలు వద్దు, మనం చాలా మంచిగా కలిసి ఉందాం అని అన్నాడు. సో అప్పుడు అటువైపు ఉన్న పర్సన్ ఏమన్నాడంటే, చాలా మంచి మాట చెప్పారు, కానీ మీరు సువార్తలు కూడా మా వైపు వచ్చి చెప్పకండి, మా ఇళ్ళ దగ్గరకు వచ్చి చెప్పండి చెప్పకండి, చెప్పినా కూడా Jesus Christ అందరికీ ప్రభు, Jesus Christ దేవుడికి ప్రపంచానికి ఆయన ఒక్కడే దేవుడు, నేనే మార్గం సత్యం, ఇవన్నీ చెప్పకండి, మాకెట్లా దేవుడు అవుతాడు, మేము హిందూస్, మీకు మాత్రమే దేవుడు అని చెప్పకండి అన్నప్పుడు ఈయన కామ్ అయిపోయాడు. దానికి ఏమనుకున్నారో నాకు తెలియదు. ఒకవేళ అలాగే నిర్ణయం తీసుకుంటే Jesus Christ ఈ క్రిస్ అట్లా చెప్పకూడదు, అందరికీ ప్రభు అని చెప్పకూడదు అన్నప్పుడు సువార్త చేయడంలో ఆ పాయింట్ ఏముందండి, అర్థమేముంది? బైబిల్ చెప్పిందే చేయాలి. బైబిల్ ఏం చెప్పిందంటే Jesus Christ అందరికీ ప్రభు అని చెప్పి సర్వలోకానికి లోకంకి వెళ్ళి సర్వ సృష్టికి ప్రకా సువార్తను ప్రకటించుడి అని చెప్పినప్పుడు మేము బైబిల్ని కాదని మేము సువార్త చేయలేం. అందులో అప్పుడు సువార్త చేసినప్పుడు అది పాయింట్లెస్ అండి అది. సో ఖచ్చితంగా బైబిల్ చెప్పింది మేము సువార్త చేయాలి. Jesus Christ ఓన్లీ క్రిస్టియన్స్కి మాత్రమే దేవుడు అని ఎక్కడ బైబిల్లో రాయలేదు. బైబిల్ ఏం ఏం రాసిందంటే ఏం రాసిందంటే దేవుడు లోకంను ఎంతో ప్రేమించెను, కాగా ఆయన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని విశ్వాసం ఉంచు ప్రతి వారును నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయన అనుగ్రహించెను అని రాసింది. కాబట్టి అదే ప్రకటించాలి. క్రిస్టియన్స్కే దేవుడు అని మేము చెప్పలేము. ప్రకటించకుండా ఉంటే అది సువార్త కాదు. సో అలా ఎలా అవుతుందండి? మీ మేము ఇప్పటి నుంచి ఎవరై నిజంగానే ఈ డిబేట్స్ వద్దు, ఈ ఒక ఒకరినొకరు దూషించుకోవడం వద్దు, ఒకరి గ్రంథాలను ఒకరు ఏలెత్తి చూపించుకోవడం వద్దు. కానీ మేము ప్రకటించేది మేము ప్రకటించాలి. కాబట్టి ఎవరిని ఫోర్స్ చేయకుండా, ఎవరి హృదయాల్ని నొప్పించకుండా కేవలం సువార్త మాత్రమే ప్రకటి ప్రకటిద్దాం. ఆ దేవు దేవుని ప్రకటించిన తర్వాత దేవుని మీద భారం వేద్దాం. దేవుడు కార్యం దయచేస్తాడు. ఆ సువార్తని దేవుడు నీరు కట్టి ఫలింపజేస్తాడు. నిజంగా దేవుడు కార్యం దయచేసి ఆ సువార్త ద్వారా ఒకరిద్దరన్నా ఆత్మలు రక్షించడానికి దేవుడు సాయం చేస్తాడు. అంతే అండి. నీకు నాకు ఆ న్యూస్ విన్నాక నాకు ఇది షేర్ చేసుకోవాలనిపించింది. ఎవరు అధికారం ఇచ్చారు అన్నప్పుడు నాకు మనసులో అనిపించింది, ఇప్పుడు నేను సువార్త చేయాలనుకున్నప్పుడు ఎవరి అధికారం అవసరం లేదు. ఒక pastors గా ఒక ఒక స్ట్రక్చర్డ్ డినామినేషన్స్లో ఉన్నప్పుడు సర్టిఫికెట్స్ అవసరమే. కానీ ప్రతి Christian called to preach gospel. Christ క్రైస్తవుడైన ప్రతి వ్యక్తి, రక్షింపబడి బాప్తిసం తీసుకొని దేవుని వెలుగులో నడుస్తూ ఉన్న ప్రతి వ్యక్తి సువార్త ప్రకటించడానికి పిలువబడిన వాడే. కాబట్టి చివరిగా నేనేం చెప్పాలనుకుంటున్నా అంటే, ముఖ్యంగా pastors అనే ముసుగులో ఉండి ఎవరైనా దేవునికి విరుద్ధంగా పనులు చేస్తూ ఉంటే, అక్రమాలు చేస్తూ ఉంటే అవన్నీ చేయకుండా నిస్వార్థంగా యథార్థంగా సేవ చేయండి. నిజమైన సేవకులకు మీ ద్వారా చెడ్డ పేరు రాకుండా చూసుకోండి. తర్వాత సువార్త ప్రకటించాలని నీకు భారం ఉంటే ధైర్యంగా సువార్త ప్రకటించండి. యూట్యూబ్ ద్వారానో లేకుంటే డైరెక్ట్గానో సంఘం ద్వారానో సంఘంలో జరుగుతున్న సువార్త పరిచర్య ద్వారానో మీకు భారం ఉంటే మీరు సువార్త ప్రకటించండి. లేదంటే ఒక క్రైస్తవునిగా నీ జీవితం ద్వారా నీ జీవితమే ఒక సువార్త అయ్యేలా చూసుకోండి. ప్రవర్తన, మన మాటలు, మన వైఖరి, మన జీవి జీవిత విధానమే సువార్తలా ఉండేలాగా చూసుకోండి. అంటే మన క్రైస్తవులు అంటే ఇలా ఉంటారు, అంటే యేసుక్రీస్తుని నమ్ముకునే వాళ్ళు ఇంత మంచిగా ఉంటారు, ఇంత ప్రేమను చూపిస్తారు అనే విధంగా మన జీవిత విధానం ఉంటే అదే ఒక సువార్తగా మారుతుంది. కాబట్టి సర్వలోకంలోకి వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించండి. ఏ సర్టిఫికేట్ అవసరం లేదు. ధైర్యంగా యేసు ప్రభువే నిజమైన దేవుడు, ఆయన ఆయనే ఏకైక మార్గం అని చెప్పి మీరు ధైర్యంగా సువార్త ప్రకటించవచ్చు. నేను తప్పుగా మాట్లాడింటే మన్నించండి. ఈ కొన్ని మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. Praise the Lord.